మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో ప్రజలు ఎటువంటి ఆందోళన చెందవద్దని, కానీ అప్రమత్తంగా ఉండాలని వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు విజ్ఞప్తి చేశారు. వేమూరు మండలం జంపని గ్రామంలోని హైస్కూల్లో ఏర్పాటు చేసిన రిహాబిలిటేషన్ సెంటర్ను సందర్శించి అక్కడ ఆశ్రయం పొందిన వారిని పరామర్శించారు. అవసరమైన అన్ని వసతులు ఉండేలా చూడాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తహసీల్దార్ కార్యాలయంలో అధికారులతో కలిసి మొంథా తుఫాను ప్రభావంపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఎటువంటి అత్యవసర పరిస్థితులు ఎదురైనా వెంటనే స్పందించాలని ఆయన సూచించారు. వేమూరు నియోజకవర్గంలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఎమ్మెల్యే సూచించారు. తుఫాను సన్నద్ధతపై ఐవీఆర్ఎస్ విధానంలో సేకరించిన సమాచారంపై కూడా ఎమ్మెల్యే సమీక్షించారు. ప్రజలకు సమాచారం ఇవ్వటమే కాకుండా వారి అవసరాలు మరియు ఇబ్బందులను రియల్ టైంలో తెలుసుకుని స్పందించే విధంగా అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. తుఫాను ముప్పు పూర్తిగా తప్పే వరకు ప్రతి శాఖ, ప్రతి విభాగం పూర్తి సన్నద్ధతతో ఉండాలని, భారీ వర్షాలు, కుంభవృష్టి కురిసే ప్రాంతాలు, ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ప్రాంతాల్లో ఖచ్చితమైన సమాచారాన్ని ప్రజలకు వివిధ రూపాల్లో తెలియచేయాలని ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వస్తున్నటువంటి మోంతా తుఫాన్ ప్రభావం బాపట్ల జిల్లా మీద కూడా పూర్తిగా ఉంటుందని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఈ జిల్లాలోని ముఖ్యంగా వేమూరు నియోజకవర్గ 5 మండలాల్లోని యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అన్ని సహాయక చర్యలు చేపట్టడానికి సంసిద్ధంగా ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు, ఈ తుఫాన్ యొక్క తీవ్రత ఏ విధంగా ఉండబోతా ఉందని. ఈరోజు, రేపు, ఎల్లుండి వరకు కూడా ఈ తుఫాను బీభత్సం కానీ, తుఫాను బలహీనపడ్డాక కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజలను కూడా అప్రమత్తంగా ఉంచాల్సిన అవసరం ఉంది. అయితే ఎటువంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం అన్ని రకాలుగా సన్నద్ధతగా ఉంది. ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఆ ఇబ్బందులు తొలగించడానికి అన్ని చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్ష చేస్తూ ఉన్నారు. ప్రజాప్రతినిధులైన మాతో, మా పార్టీ నాయకులతో అందరితో కూడా కాన్ఫరెన్స్లు తీసుకొని అందరూ కూడా సంసిద్ధంగా ఉండండి, ఏ విపత్తు అయినా కూడా ఎదుర్కోవడానికి మనం ధైర్యంగా సిద్ధంగా ఉండాలని చెప్పి వారు చెప్పిన ప్రకారం అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో స్పెషల్ ఆఫీసర్ నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో అందరూ కూడా అన్ని శాఖల అధికారులు అన్ని చర్యలు కూడా చేపట్టారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన నియోజకవర్గంలో 59 గ్రామాలు ఉన్నాయి. 89 గ్రామాలకి 57 సచివాలయాలు ఉన్నాయి. 57 సచివాలయాల పరిధిలో కూడా ఈ రిహాబిలిటేషన్ సెంటర్లు ఏదన్నా తుఫాను తాకిడి బాగా పెరిగి పూరి గుడిసెల్లో కాలువ గట్ల ఉన్నటువంటి బలహీన వర్గాలు కానీ ఇతరత్ర ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉండే పరిస్థితుల్లో దాని నుంచి వారికి ఉపశమనం కలిగించడానికి రిహాబిలిటేషన్ సెంటర్ తీసుకొచ్చి వాళ్ళని అక్కడ పెట్టి వారికి కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఈ 57 సచివాలయాల పరిధిలో కూడా ఏర్పాటు చేశాం. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది అందరూ కూడా ప్రజల్ని ఆ కేంద్రాలకు తరలించడానికి వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉన్నారు. అవసరాలను బట్టి వారి అక్కడ పరిస్థితిని బట్టి వెంటనే తరలించి చర్యలు కూడా చేపడతాం. అదేవిధంగా 89 గ్రామాల్లో కూడా అన్ని రకాల అవసరాలు, ఏ సమస్య వచ్చినా రాబోయే 2-3 రోజులు ఇబ్బందులు లేకుండా ఉండటానికి అన్ని రకాలుగా తాగే నీరు దగ్గర నుంచి, అక్కడ బ్లీచింగ్ పౌడర్ దగ్గర నుంచి, సున్నం దగ్గర నుంచి గ్రామాల్లో పారిశుద్ధ్య వాతావరణం దెబ్బతినకుండా వాటికి అవసరమైనటువంటి చర్యలు అన్ని రకాలుగా ఈ ఫినాయిల్ కానీ అదేవిధంగా సున్నం కానీ.